భారత రాజ్యాంగంలోని 243D ప్రకారం రాష్ట్ర ప్రభుత్వాల అధీనంలో ఉన్నటువంటి అంశం ఇది. వాళ్ళు ఈ యొక్క స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో వాళ్ళ రిజర్వేషన్ కల్పించేటువంటి హక్కు, అధికారం ఉంది. దాని ద్వారా తెలంగాణలో ఎన్నికలు రాష్ట్ర హైకోర్టు తీర్పు ప్రకారము ఎన్నికల్లో నిర్వహించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎట్టి పరిస్థితుల్లో ఈ ముస్లిం రిజర్వేషన్ కారణంగా న్యాయస్థానాల ముందు ఎవరైనా వెళ్తే ఆ యొక్క రిజర్వేషన్ స్టే కాకుండా చూసి 42% బీసీలకు మాత్రమే వర్తించే విధంగా చర్యలు తీసుకోవాలని మరొకసారి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
సార్, మీ గుజరాత్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లో ముస్లింలకు బీసీ ప్రాతిపదికన రిజర్వేషన్ కల్పిస్తున్నారు. ఫస్ట్ దాన్ని రద్దు చేసి మమ్మల్ని డిమాండ్ చేయండి అని REVANTH REDDY అన్నారు.
మన తెలంగాణలో కూడా ఆయనకు తెలియదు, ఈయన ముఖ్యమంత్రి కాకముందే, ఈయన రాజకీయాల్లో రాకముందే, REVANTH REDDY గారు రాజకీయాల్లో రాకముందే ముస్లింలో ఉన్నటువంటి దూదేకుల లాంటి కులాలు బీసీలలో ఉన్నారు. ఆ రకంగా దేశమంతా ఉన్నారు. ఈ రకంగా కట్టగట్టి ఈరోజు అసదుద్దీన్ ఓవైసీతో సహా, అజారుద్దీన్తో సహా, షబ్బీర్ అలీతో సహా మొత్తం ముస్లింలు అందరినీ తెచ్చి ఈరోజు బీసీల కల్పడం గతంలో లేదు. అది భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తుంది.
ఇప్పుడు కులం ప్రాతిపదిక అంటే బీసీఈ కింద,
ఆ రోజు వృత్తుల ఆధారంగా ఉంది, కులం ఆధారంగా లేదు.
బీసీఈ కింద ఇస్తున్నారు కదా సార్ ఇప్పుడు.
బీసీ డి కింద ఇచ్చినా ముస్లింలనే ఇస్తున్నారు తప్ప వీళ్ళ కులాలే లేవు. వీళ్ళ బీసీలలో, ముస్లింలలో కులాలు లేవు.
రాహుల్ గాంధీది ఏ సామాజిక వర్గం సార్? మీ
అది చెప్పాలి, రాహుల్ గాంధీ చెప్పాలి, ఆయన రాహుల్ గాంధీ చెప్పుకోవాలి, REVANTH REDDY చెప్పుకోవాలి.
మీ ఉద్దేశంలో ఏంటి?
మీరు ఏదో అనుమానం ఉన్నట్టుంది కదా సార్ మీకు.
నేను ఎందుకు అడుగుతా? అలా చెప్పాలి, నాకైతే అవగాహన లేదు. నీకు అవగాహన ఉంటే చెప్పింటా.
అంటే అసలు ఏ కులం కూడా మీకు కూడా తెలియదా?
తెలియదు నాకు, తెలియదు, మాకైతే తెలియదు.
అదే
ప్రధాని కావాల్సినటువంటి దాంట్లో ఉన్నాడు సార్ ఆయన.
ఉండొచ్చు దానికి.
సార్ అసలు బీసీ రిజర్వేషన్లు అమలయ్యే పరిస్థితే లేదని చెప్పి మీ పార్టీ నాయకులు పదే పదే చెప్తున్నారు.
ఏ మతం అన్నా
అంటే ఇప్పుడు ఈ తీరుకు సంబంధించి
లే, నేను అంటలేను, చేయమంటున్నాను. నేను చాలా స్పష్టంగా రిజర్వేషన్ అమలు జరగాలి, 42% జరగాలి, 42% కూడా బీసీలకే రావాలి, 42%లో మజ్లిస్ పార్టీ యొక్క కోటా ఉండకూడదని కోరుతా ఉన్నాను. అందులో 42%లో అసదుద్దీన్ ఓవైసీకి, అక్బరుద్దీన్ ఓవైసీకి, అజారుద్దీన్కు, షబ్బీర్ అలీకి కోటా ఉండకూడదని కోరుతున్నాను.
అది లేదు సార్, వాళ్ళు లేరు. కేవలం ఏ కులాలు అయితే వస్తాయో అవే ఉన్నాయి, మిగిలిన వాళ్ళంతా.
ఇప్పుడు ఒక్కసారి మీరు హైదరాబాద్ ఎలక్షన్స్ కానీ, గతంలో జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ అన్ని బీసీ సీట్లలో మరి మజ్లిస్ పార్టీ పోటీ చేసింది.
ఎంత పర్సెంటేజ్ సార్?
ఏ ప్రాతిపదికన పోటీ చేసింది, ఎట్లా పోటీ చేసింది, మరి వాళ్ళు ఏ రకంగా 30 సీట్లు, 32 సీట్లు, 150 సీట్లలో గెలిచారు బీసీలకు ఇచ్చినట్టు.
మరి గతంలో ఉన్నదాన్ని రేవంత్ రెడ్డికి ఎట్లా ఆపాదిస్తారు?
వీళ్ళే తెచ్చినట్టు మీరు ఎట్లా ఆరోపిస్తున్నారు?
అప్పుడు
పెంచాడు కదా, గతంలో 4% ఉండేది, ఇప్పుడు 10% చేశాడు ముస్లింలకు.
ఇప్పుడు 10%.
గతంలో ఓన్లీ 4% ఉండేది. రాజశేఖర్ గారు 4% చేసి హైకోర్టు కొట్టేస్తే సుప్రీంకోర్టు స్టే తెచ్చి నడిపారు.
సార్ ఇప్పుడు
సార్ అది
దాన్ని రోజు 4% కాదని తగుదునమ్మా అని ఆయన 10%
6% పెంచారు.
పెంచాడు. అది మేము వ్యతిరేకిస్తున్నాం.
సార్ ఆ 10% ఆమోదించకుండా మొన్న మీరు శాసనసభలో మీ ఎమ్మెల్యేలు అందరూ ఓటేసి అప్పుడు మీరు వెనక్కి తీసుకోవాల్సిందే కదా సార్.
ఓటు వేయలేము మేము అప్పుడు కూడా లిఖితపూర్వక మీరు అంటే వాళ్ళు అడుగుతారనే ఇగో స్పీకర్కి ఇచ్చినటువంటి ఒరిజినల్ లెటర్
దానికి ఆమోదం తెలిపారు కదా, మద్దతు తెలిపారు కదా, కానీ ఆన్ ఫ్లోర్లో ఎందుకు వెళ్ళలేదు, బయటికి వెళ్ళొచ్చు
పెట్టినాం, చెప్పినా మేము ప్రొటెక్షన్
మీరు డివిజన్ ఎందుకు
మీరు మద్దతు తెలిపారు కదా సార్ సభలో.
చెప్పలే. మేము ఖచ్చితంగా మా పార్టీ తరఫున మేము ప్రొటెస్ట్ చేసి ఈ లెటర్ స్పీకర్ గారికి ఇచ్చి
కోరలేదు సార్? ఓటింగ్
ఏముంది సార్ లెటర్?
ఇదే సేమ్ మేము వ్యతిరేకిస్తున్నాము.
ప్రొటెస్ట్ చేయడం కాదు, స్పీకర్కి ఇవ్వడం కాదు సార్. ప్రొటెస్ట్ చేసినప్పుడు మీరు ఓటింగ్ అడిగారా? ఓటింగ్ డివిజన్ ఇప్పుడు మామూలు లోక్సభలో ఏదన్నా ఈ విషయం పైన
మేము ఆ రోజు మా యొక్క ప్రొటెస్ట్ రిజిస్టర్ చేసినాం.
డివిజన్ అడగాలి కదా సార్, ఓటింగ్ అడగాలి కదా.
ఎట్లా మాది పార్టీ స్టాండ్, అది ఏముండాలని, కానీ మేము ప్రొటెస్ట్ చేసి వ్యతిరేకించినాం.
అవును సార్, ఆ రోజు సపోర్ట్ చేశారు, ఈ రోజు వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి.
అంటే నామకే వాస్తా ప్రొటెస్ట్
ప్రొటెస్ట్ చేసామని చెప్పి రిటర్న్ కూడా ఇచ్చామంటున్నాం. ఇదే letter, this is the letter copy అంటే ఇప్పుడు మీకు జిరాక్స్ ఇస్తాం అందరికి.
సార్, 9వ షెడ్యూల్లో పెట్టడానికి మీకున్న అభ్యంతరం ఏంటి సార్?
దాన్ని సమర్థిస్తూ కూడా ఆ రోజు
9వ షెడ్యూల్లో పెట్టడానికి ఉన్న మీకు అభ్యంతరం ఏంటి? వాళ్ళు అడుగుతున్నారు 9వ షెడ్యూల్లో పెట్టడానికి.
మాకేం అభ్యంతరం లేదు. భారతీయ జనతా పార్టీకి ఏ రకమైన అభ్యంతరం, చట్టానికి వాళ్ళకి సంబంధించినటువంటి వ్యవస్థలకు సంబంధించినటువంటి అంశం, నాకు సంబంధించిన అంశం కాదు.
సార్, తమిళనాడు పెట్టారు వాళ్ళ ఎందుకు లేదు సార్?
మరి తర్వాత కూడా చాలా మహారాష్ట్ర, బీహారు అనేక పెట్టలేదు కదా, పంజాబు.
సార్. ఇప్పుడు దీంట్లో 42%లో 10% ముస్లింలకు రిజర్వేషన్లు కల్పిస్తున్నారు కాబట్టి ఆ బిల్లును తిరస్కరించమని మీరు రాష్ట్రపతిని ఏమైనా డిమాండ్ చేస్తారా?
చాలా స్పష్టంగా మేము ఈ 10% కాదు, మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణలో ఆ 4% కూడా రద్దు చేసి, మన ఎన్నికల ఏదైతే ఎగ్జిస్టింగ్ ఉందో 4% కూడా రద్దు చేసి ఆ 4% కూడా ఎస్సీ ఎస్టీ బీసీలకు కలుపుతామని నిర్ణయం చేశాము. రేపు మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 10% కాదు, ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి 4% కూడా రద్దు చేస్తున్నాం.
కాదు సార్, ఇప్పుడు ఈ
కిషన్ రెడ్డి గారు,
చెప్తున్నా కదా, మేము మా పార్టీ స్టాండ్ ఇది.
కిషన్ రెడ్డి గారు, మీ పార్టీకి చెందిన బండారు దత్తాత్రేయ గారిని బీసీలకు న్యాయం చేసేలా ఉపరాష్ట్రపతి చేయాలని వేరే పార్టీ అని అంటారు. మీరు కూడా అట్లాంటి ఆలోచన ఉంది అన్నారు. ఆ ప్రతిపాదన మీ పార్టీ నాయకత్వానికి ఏమైనా సూచిస్తారా?
అదే ఆలోచన వాళ్ళ పార్టీలో ముందు చేస్తే మంచిదని. ఆయన ముందు రాజీనామా చేసి బీసీని చేయమని ముందు అక్కడ ఆయన ఏమని ముందు ఆయన ముఖ్యమంత్రిగా ఆయన రాజీనామా చేసి బీసీని ముఖ్యమంత్రి చేయమను, అలా పార్టీ ఫ్లోర్ అపోజిషన్ పార్టీ లీడర్గా ఆ నాయకుని రాజీనామా చేసి బీసీని పెట్టమను ఢిల్లీలో.
సార్ వాళ్ళ పార్టీ సార్ సార్
తర్వాత వేరే పార్టీలకు శుద్ధులు చెప్పొచ్చు, వేరే పార్టీలకు శుద్ధులు చెప్పొచ్చు.
కాదు సార్,
ఆయన
దత్తాత్రేయ అభ్యర్థిత్వాన్ని మీరు సమర్థిస్తారా లేదా?
ఎందుకు సమర్థించాం? తప్పకుండా సమర్థిస్తాం, సమర్థిస్తాం. ఎందుకు సమర్థించాం? వ్యతిరేకించాల్సిన అవసరం, పార్టీ నిర్ణయం చేసినాక సమర్థన వ్యతిరేకత ఉండదు. మా పార్టీ నిర్ణయం మేము సమయం నిర్ణయం తీసుకుంటాం. అందుకే వేరే పార్టీకి సిద్ధులు చెప్పే ముందు వాళ్ళు పాటిస్తే మంచిదని కోరుతున్నాం.
సార్ మీరు అధికారంలోకి వస్తే బీసీ రిజర్వేషన్ ఇంకా పెంచుతాం సార్. సార్ సార్ sir sir మీరు అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు బీసీలకు ఇంకా పెంచుతామని అంటారు కదా, మరి.
సార్ ఒక్క నిమిషం సార్.